హాయ్ అండి. కాకరకాయ ఎప్పుడు ఒకేలా తిని బోర్ కొట్టిందా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కాకరకాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఈ మాత్రం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న గింజలు అవన్నీ తీసేసేయండి. చక్కగా తీసేసి ఇంకా శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. దాన్ని చెక్కు మాత్రం తీయద్దండి, పైన అంతా తీసేస్తారు చాలామంది. అలా అస్సలు చేయొద్దు, అలా తిన్నా కూడా వేస్టే. ఇంకా పైన అదంతా ఏమి తీయకుండా ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇంకా కాకరకాయ అంటే బాబోయ్ అని పారిపోయే వాళ్ళు కూడా తినేస్తారన్నమాట. ఇంకా వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. అసలు చేదు అనేది ఏమి ఉండదు. ఫస్ట్ అయితే ఇలా ఉప్పు పసుపు కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే అందులో ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా చేదు ఎక్కువ ఉంటే కనుక అది వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి చేదు అనేది అంతగా ఉండదన్నమాట. ఇలా మొత్తం పసుపు ఉప్పు అంతా చక్కగా అలా అప్లై చేసేసుకోండి. చక్కగా ఇలా కలిపేసి ఒక పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఒక గిన్నె తీసుకుని అందులో అయితే కొంచెం వాటర్ వేసేసి ఇంకా స్టవ్ వెలిగించుకుని ఇలాగా నీళ్ళు అయితే వేడి చేసేసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత మీల్ మేకర్ ఉంటుంది కదా, అదైతే వేసేసుకోండి. అలా స్టవ్ ఆపేసి ఆ వేడి నీటిలో మీల్ మేకర్ వేస్తే ఏంటంటే చక్కగా ఉడికిపోతాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ వాటర్ తీసేసి వాటర్ అయితే మనం ఇలా తీసేసుకోవాలి. అలా పిండేసేయండి. వాటర్ అంతా మొత్తం అంతా తీసేసేయాలి ఇలాగా. అసలు వాటర్తో అయితే అస్సలు అదే వాటర్ ఉంచకండి, వాటర్ తీసేసి ఈ రెసిపీ అయితే చెయ్యాలి. అంటే చల్లారే వరకు టైం వేస్ట్ కదా. చల్లారితే కనుక మనం చేత్తోనే చక్కగా వాటర్ తీసేయవచ్చు. కాకపోతే వేడిగా ఉంది కనుక ఇలా గరిటతో అయితే మనం ఇలా నొక్కేస్తే ఏంటంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇదంతా ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా కీమా కింద చేసుకోవాలన్నమాట. వాటర్ ఏమీ లేకుండా చక్కగా ఇలా కీమా కింద చేసుకుని ఇప్పుడు ఇది కర్రీ కింద తయారు చేసుకోవాలన్నమాట. దానికోసం అయితే ఒక ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో అయితే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీ చేయడానికి పెద్ద ఆయిల్ ఎక్కువ వేయనవసరం లేదు, ఆ మాత్రం సరిపోతుంది కొంచెం ఆయిల్ అయితే. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో అయితే ఇంకా పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒకే ఒక పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు మూడు వేసుకోండి. అలాగే కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంక తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసి తొందరగా వేయించేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇంతవరకు ఈ కర్రీ ఎవరు చేసి ఉండరండి. చేస్తే కనుక కామెంట్ పెట్టండి, నాకు కూడా ఈ కర్రీ తెలుసు అని. నేను ఒకే రకంగా ఉండకుండా చాలా రకాలుగా కాకరకాయ కర్రీ అయితే నేను చేస్తూ ఉంటాను. ఈ రోజైతే ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా ఉప్పు పసుపు వేసుకుని చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ సరిపోతుంది. వేసుకుని అది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర ధనియాలు పౌడర్ కూడా వేసుకుని కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంక ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. మనం ఏం వేసినా కొంచెం వేయిస్తేనే ఆ టేస్ట్ ఇంకా కొంచెం రెట్టింపు అవుతుంది అన్నమాట. మసాలా కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. కొంచెంమంది ఎక్కువ వాడతారు, కొంచెంమంది తక్కువ వాడతారు కదా, అది మీ ఇష్టాన్ని బట్టి అయితే ఎక్కువ తక్కువ అనేది వేసేసుకోండి. ఇప్పుడు తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇంకా మనం కీమా ఎలా చేస్తామో అలా అయితే చేసేసుకోవాలి. కారం కూడా ఫ్రై చేసేసిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా కీమా కింద, కొంచెం తురుము కింద అయితే చేసేసుకోవాలి. ఇది మరీ మెత్తటి పేస్ట్ కాదు, కొంచెం కచ్చపచ్చగా మన కీమా ఎలా ఉంటుందో అలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా ఫ్రై చేసేయండి. ఎటువంటి వాటర్ వేయక్కర్లేదు, అదే సరిపోతుంది.
అంటే మనం కాకరకాయలో పెట్టి మనం ఫ్రై చేస్తాం కనుక కొంచెం ఇలా ఇలానే ఉండాలి. మరీ మెత్తగా ఉంటే అలా బాగోదన్నమాట. కొంచెం ఈ మాత్రం ఉంటే సరిపోతుంది, కొంచెం పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారనిద్దాం. కొంచెం చల్లారిన తర్వాత ఏంటంటే మనం ఇందాక కాకరకాయ ముక్కలు కట్ చేసి కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మనం రింగిల్లా కట్ చేసుకున్నాం కదా చక్కగా. ఇప్పుడైతే అది ఈ కర్రీ వచ్చేసి ఇంక లోపల పెట్టేసేయాలి. రెండు వైపున ఓపెన్ ఉంది కనుక ఒక వై ఒక వైపునైతే మనం అలా చేత్తో నొక్కి పెట్టి రెండో వైపునైతే ఈ కర్రీ అంతా పెట్టేసేయాలి. చూసారా, చక్కగా ఇలా అయితే పెట్టేసేయాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి, అస్సలు చేదు ఉండదు. మనం కరెక్ట్గా చేస్తే ఏంటంటే చేదు అనేది ఉండదన్నమాట. దాన్ని ఫస్ట్ ఉప్పు పసుపు వేసేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందుకని అసలు చేదు అనేదే ఉండదు. ఇంకా మొత్తం అంతా ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకోవాలండి ఒకేసారి. ఇప్పుడు మనకి ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకోవడానికి అంటే కొంచెం ఇలా ముక్కలు కట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. లేదు మేము కాకరకాయ ఫుల్ మొత్తం అంతా చక్కగా ఆ కర్రీ పెట్టేసి ఫ్రై చేసుకుంటామన్నా కూడా మీ ఇష్టం అండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా తినడానికి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి నేనైతే ఇలా కట్ చేసి అయితే ఇలా చేశాను అనమాట. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకుని ఇప్పుడు ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. కాకరకాయ ఫ్రైకి ఎప్పుడు కూడా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి. మనం మామూలుగా వండుకునే కూర కంటే కొంచెం ఎక్కువ పడుతుంది. ఇంకా ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నవన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇది నిదానంగా సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. కొంచెం అయితే టైం పడుతుంది.
ఖచ్చితంగా అరగంట అయితే టైం పట్టేస్తుందండి. అలా సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి కనుక నెమ్మది నెమ్మదిగా ఉడుకుతుంది. అందుకనే లోపలంతా మనం ఫ్రై చేసేసి ముందు కర్రీ వండేసి పెట్టేసాం కనుక పర్వాలేదు. లేదంటే అంటే లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. పచ్చిగా కూడా పెట్టచ్చా అని అంటారు కదా, అంటే అవన్నీ కలిపేసి పచ్చి పచ్చిగా మనం ఆ కర్రీ పెట్టేసి ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అనుకుంటారు. అలా అయితే ఏంటంటే లోపల ఎలా చూసినా కొంచెం పచ్చిదనం అనేది ఉండిపోతుంది. అదే మనం చక్కగా ఇలా కర్రీ చేసేసుకుని కర్రీ పెట్టినట్లయితే ఇంకా పచ్చిదనం అనేదే ఉండదు. చక్కగా లోపల ఫ్రై అయిపోయి ఉంటుంది, ఇంకా పైన కూడా చక్కగా ఫ్రై అయిపోయి చక్కగా ఉడికిపోయి ఉంటుంది అన్నమాట. ఇది ఇలా సిమ్లో పెట్టేసి ఇంక ఇలాగా మధ్య మధ్యలో వే రెండో వైపు తిప్పుతూ ఉండాలన్నమాట. అలా నాలుగు వైపులా తిప్పుతూ ఉండాలి. అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక్కొక్కసారి ఒక పది నిమిషాలకు ఒకసారి వెళ్ళి అలా మధ్య మధ్యలో తిప్పితే సరిపోతుంది. ఇంకా అక్కడే నుంచి కంటిన్యూస్గా తిప్పనవసరం లేదండి. ఒక పది నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి అలా తిప్పితే సరిపోతుంది. మనం అక్కడే ఉండాలి ఫ్రై చేయాలన్నది ఏమీ లేదన్నమాట. ఎంత సిమ్లో చక్కగా ఉడికితే అంత బాగుంటుంది ఫ్రై వచ్చేసి. చూసారా, మధ్య మధ్యలో అలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అప్పుడు వేరే వైపును కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇది మీరు రసం పెట్టుకుని లేదు ఏదైనా పప్పు అలా వండినప్పుడు ఇలా ఫ్రై చేసుకోండి. అసలు మనం ఆ పప్పు కూడా పక్కన పెట్టేసి రసం కూడా పక్కన పెట్టి దీంతోనే తినేస్తాం అన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెం కర్రీ కూడా మిగిలిపోయింది, అది కూడా వేస్ట్ చేయక్కర్లేదు, అలా పైన వేసేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేయండి, ముందే వేసేయద్దు. ఎందుకంటే ఆల్రెడీ కర్రీ మనకి అయిపోయిన కర్రీ కదా, అంటే ఫ్రై అయిపోయిందే కదా, అంత ముందు వేయనవసరం లేదు. ఈ కాకరకాయ చాలా వరకు ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో వేయండి. వేసి ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. కలర్ అయితే మంచి కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల, ఫ్రై చేయడం వల్ల చక్కగా ఉడుకుతుంది. లేదంటే లోపల పచ్చిగా, అంటే లోపల కర్రీ పచ్చిగా ఉండదు, కాకరకాయ కొంచెం పచ్చిగా ఉంటుంది. అందుకే జాగ్రత్తగా సిమ్లో పెడితే ఆవిరికే చక్కగా ఉడికిపోతూ ఉంటుంది. ఆ ఆవిరి వాటర్ పడుతూ ఉంటుంది కదా, దానికైతే నెమ్మది నెమ్మదిగా ఉడికి చాలా ఫ్రై చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నచ్చితే కనుక లైక్ ఇచ్చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటని. ఇంకా అలానే తినేసేయండి.